Hi hello welcome back to Mom and Baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే సీ సెక్షన్ డెలివరీ తర్వాత కొంతమందికి స్టిచెస్ దగ్గర చీము రావడము, నీరు రావడము ఇట్లా జరుగుతూ ఉంటుంది, నొప్పి రావడము ఇలా జరుగుతూ ఉంటుంది. అసలు ఎందుకు ఇలా సీ సెక్షన్ డెలివరీ తర్వాత ఇలా జరుగుతూ ఉంటుంది, ఇలా రావడానికి అసలు కారణాలు ఏమిటి, తగ్గాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇదంతా కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. సో మనకి ఈ చీము, నీరు ఇట్లాంటివి రావడానికి అసలు కారణాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అలాగా ఏంటంటే మనకి స్టిచెస్ దగ్గర కొంచెం శుభ్రంగా అనేది ఉంచుకోకపోవడం వల్ల కూడా సో మనకి అక్కడ బ్యాక్టీరియల్ వల్ల ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. తద్వారా ఏంటంటే ఈ చీములాగా, ఈ పూసలాగా రావడము, నీరు రావడము, నొప్పి రావడము, ఎర్రబ ఎర్రబడిపోవడం ఇట్లా జరుగుతూ ఉంటుంది. అలాగే మరొక కారణం ఏంటంటే తొందరగా కదలడం. కదలడం మీన్స్ ఎక్కువగా ఫాస్ట్గా నడవడము, ఫాస్ట్ ఫాస్ట్ పనులు చేసుకోవడం ఇట్లా చేయొద్దు. మినిమము ఒక నెలన్నర దాకా కూడా సో ఇలాంటి బరువులు మోయకుండా, ఎలాంటి ఫాస్ట్ ఫాస్ట్ పనులు చేయకుండా నెమ్మదిగా చేసుకోవాలి ఏదైనా కూడా. ఎందుకంటే సో మనకి లోపల స్టిచెస్ అనేవి మానవు. సో మనము కొన్ని కొన్ని మిస్టేక్స్ చేయడం వల్ల, అంటే మనకు బయట నొప్పి లేదు కదా అనేసి కొన్ని కొన్ని చేసేస్తూ ఉంటాం. తద్వారా ఏంటంటే లోపల ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది. తద్వారా చీము రావడము, నొప్పి రావడం, ఈ పూస రావడం, నీరు రావడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో కాబట్టి మీరు వెంట వెంటనే పనులు అయితే చేయకండి, బయట స్టిచెస్ మానాయి అనుకొని. అలాగే ఇంకొకటి ఏంటంటే అలాగే కుట్ల చుట్టూ రక్తం నిల్వ కావడం వల్ల కూడా వాపు, నొప్పి రావచ్చు. సో ఇది కొందరికి జరుగుతూ ఉంటుంది. సో ఎలాంటి ఇన్ఫెక్షన్ రాకపోయినప్పటికీ కూడా ఈ చు ఇట్లా ఉండడం వల్ల కూడా మనకి ఇట్లా చీము ఇట్లా రావడము జరగడం అవుతూ ఉంటుంది. మరికొందరికి ఏంటంటే రోగనిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల. సో రోగనిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల అంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఏంటంటే మనము చాలా బ్లడ్ లాస్ అయ్యి ఉంటాము, చాలా నీరసపడిపోతూ ఉంటాము. అలాగే మనం బిడ్డకి కూడా పాలు అందిస్తూ ఉంటాం. అయితే డెలివరీ తర్వాత ఏంటంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు వాటర్ ఎక్కువగా తాగొద్దు, ఫుడ్ ఎక్కువగా తీసుకోవద్దు అంటే ఫుడ్ ఎక్కువగా కూడా పెట్టరు చాలామంది. అలాగే పెట్టిన ఫుడ్ కూడా పోషకాలు కలిగిన ఆహారం ఇవ్వరు. సో అన్ అందువల్ల అంటే వెజిటేబుల్స్ అవి తినొద్దు, ఇవి తినొద్దు, పప్పులు తినొద్దు, మటన్ తినొద్దు, చికెన్ తినొద్దు, ఇవి ఏమి పెట్టకుండా ఎగ్గు తినొద్దు, ఇవన్నీ పెట్టేసి ఓన్లీ ఎల్లిపాయ కారంతో అన్నం పెట్టడము ఇట్లాంటివి అన్నీ చేస్తూ ఉంటారు. అట్లా చేయడం వల్ల మన బాడీకి ఏదైతే కావాల్సిన ఆ శక్తికి కావాలో, మన బిడ్డకి ఏదైతే పాలకి కావాల్సిన పోషకాలు కావాలో అవి ఏమీ అందకుండా ఉంటుంది. సో తద్వారా ఏంటంటే రోగనిరోధక శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల మనకి బ్లడ్ చాలా తక్కువగా ఉంటుంది. బ్లడ్ తక్కువగా ఉండటం వల్ల, ఈ రోగనిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల మనకి స్టిచెస్ అనేవి తొందరగా హీల్ అవ్వవు.
తద్వారా ఏంటంటే కొన్నిసార్లు మనకి ఇన్ఫెక్షన్ కూడా అక్కడ చేరి కుట్లు అనేవి త్వరగా మానకుండా జరగడం జరుగుతుంది అన్నమాట. సో కాబట్టి మనము డెలివరీ తర్వాత ఖచ్చితంగా మంచి ఆహారం తీసుకోవాలి, వాటర్ కంటెంట్ ఫుల్గా తాగాలి. సో మనము ఈ ఇలా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని అంటే, ఫస్ట్ మనకి స్టిచ్చెస్ బయట స్టిచ్చెస్ హీల్ అవ్వడానికి ఏడు నుంచి పది రోజుల టైం పడుతుంది. కానీ లోపల స్టిచ్చెస్ మానడానికి దాదాపు ఆరు నుంచి ఎనిమిది వారాల టైం పడుతుంది. ఇంకొందరికి ఇంకా టైం పట్టచ్చు, అంటే ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి టైం పడుతుంది. సో కాబట్టి ఈ ఈ స్టిచెస్ పూర్తిగా మానే వరకు కూడా మీరు శుభ్రత అనేది పాటించాలి. అంటే ఎట్లా ఎలా అంటే, సో బయట స్టిచెస్కి కొంచెం నీరు చేరకుండా, సో అక్కడ డస్ట్ అనేది ఫామ్ అవ్వకుండా చూసుకోవాలి. మనకి డాక్టర్ ఎలా శుభ్రం చేసుకోవాలి అని చెప్తారు, సో అలాగే శుభ్రం చేసుకోవాలి. సో పౌడర్స్ యూజ్ చేయాలి, అలాగే మెడిసిన్ తప్పనిసరిగా వాడాలి. ఎందుకంటే మనకి లోపల ఇన్ఫెక్షన్ రాకుండా మన బాడీ కోలుకోవడానికి మెడిసిన్ చాలా యూజ్ అవుతుంది కాబట్టి సో మెడిసిన్ హండ్రెడ్ పర్సెంట్ వాడాలి. కుట్ల దగ్గర శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అలాగే పొడి క్లాత్తో నీట్గా అచ్చేసుకోవాలి. అలాగే మనల్ని అంటే మురికి బట్టలు అంటే కొంచెం డస్ట్కి సంబంధించిన క్లాతులు వేసుకోకూడదు, టైట్వి కూడా వేసుకోకూడదు. అట్లా వేసుకున్నా కూడా ఆ స్టిచెస్ అనేవి ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటాయి. సో వాటర్ కంటెంట్ ఫుల్గా తాగాలి, మంచి ఆహారం తీసుకోవాలి. ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.